హాయ్, హలో, నమస్తే. నేను మీ ప్రణీత. Welcome to 3D news channel. ప్రస్తుతం మనం పెద్దపల్లి జిల్లా ధర్మపురి నియోజకవర్గం ధర్మారం మండలం బొట్ల వనపర్తి కిలా వనపర్తి గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఉన్నాం. ప్రస్తుతం మనతో ధర్మపురి నియోజకవర్గం ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ గారితో పాటు పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి, పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గారు మనతో ఉన్నారు. మరి వారి మాటల్లోనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాల గురించి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, చెప్పండి.
నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో కూడా మన ధర్మారం మండలం కిలావనపర్తి శ్రీ లక్ష్మీ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు రథోత్సవం రంగరంగ వైభవం కార్యక్రమం ఉన్నది. దానికి మా మిత్రులు పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కాబోయే ఎంపీ వంశీకృష్ణ గారు కూడా రావడం జరిగింది. ఈ కిలావనపర్తి గ్రామాన్ని కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ సుమారు వేలాది మంది భక్తులు ఈ ప్రాంతానికి ఆ నరసింహస్వామి యొక్క దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఆ లక్ష్మీ నరసింహస్వామి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి 6 గ్యారంటీ పథకాలు, మిగిలిపోయినటువంటి గ్యారంటీ పథకాలు ఎలక్షన్ ఏదైతే కోడ్ అయిపోయిన తర్వాత అవి అమలు చేసే విధంగా స్వామివారు ఆశీర్వదించాలి, ఆ శక్తిని ఇవ్వాలి అని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి నాయకత్వం లోపల, అదేవిధంగా మా ప్రియతమ నాయకులు మాజీ పార్లమెంట్ సభ్యులు పెద్దలు చెన్నూరు శాసనసభ్యులు వివేక్ గారి యొక్క నేతృత్వంలో ఈ ప్రాంతానికి సంబంధించిన మిగిలిన పనులు కూడా మా వంశీ యొక్క సహకారంతో ఈ ప్రాంత ప్రజల యొక్క మేలు జరిగే కార్యక్రమం, సాగునీరు కానీ తాగునీరు కానీ మౌలిక సదుపాయాల విషయంలో కూడా ఆ నరసింహస్వామి యొక్క ఆశీర్వాదం మాపై ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ రథోత్సవం సందర్భంగా, ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నేను పేరు పేరున మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేస్తున్నా.
Thank you sir. అలాగే మనతో పాటు ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ గారు ఉన్నారు. మరి వారి మాటల్లోనే బ్రహ్మోత్సవాల గురించి మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మొదటిసారిగా మీరు ధర్మపురి నియోజకవర్గం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రజలతో మమేకమై ఉన్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందం ఉందండి. ఈరోజు మన ఎమ్మెల్యే గారితో, లక్ష్మణ్ గారితో వచ్చి ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ భక్తులు అందరూ చాలా ఆనందంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. దేవుణ్ణి అదే ప్రార్థించుకున్నాము. ఏదైతే తెలంగాణ ఒక అప్పుల పాలు తెలంగాణ అయిందో దాని నుంచి విముక్తి పొంది మంచి బాటలో ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పినారో 6 గ్యారెంటీలు కానివ్వండి, లేదా ప్రజలు రైతుల అండదండగా ఉండి పనిచేస్తామని చెప్పి ఎట్లయితే హామీలు ఇచ్చినారో ఖచ్చితంగా అవి పూర్తి చేసేటట్టు దేవుడి దయ, లక్ష్మీ నరసింహస్వామి దయ మాపై ఉండాలని చెప్పి కోరుతూ రావడం జరిగింది.
అలాగే ఇప్పుడు యువ నాయకులు ఫస్ట్ టైం మీరు ఎంపీగా పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీగా నిలబడ్డారు కదా, ఎంత మెజారిటీతో గెలుస్తారన్న నమ్మకం మీకు ఉంది? ప్రజలు ఎలా స్పందించారు?
అమ్మ, దాని మీద ఎక్కువ నేను కమెంట్ చేయలేను, కానీ ప్రజల ఆశీర్వాదం నాపై ఉండాలని చెప్పి కోరుతున్నాను. అది దేవుడి దయ వల్ల మాకు బాగుంటుందని చెప్పి. Thank you.
Thank you sir. Thank you.
Yes, ప్రస్తుతం మనతోని మరి కిలవనపర్తి, బొట్టవనపర్తి ఒక గ్రామస్తులు ఉన్నారు. ఒకసారి తన మాటల్లోనే తెలుసుకుందాం. మీ పేరేంటి?
పుట్ల లక్ష్మణమూర్తి నా పేరు.
చెప్పండి లక్ష్మణమూర్తి గారు, ప్రతి సంవత్సరం ఏటా ఈ రజోత్సవంలో ఈ పండుగ కన్నుల పండుగ జరుగుతున్న ఈ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం వీక్షిస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ కళ్యాణ మహోత్సవం అనేది ఇప్పటి నుండి కాదు, పూర్వీకుల నుండి ప్రస్తుతం 500-600 సంవత్సరాల నుంచి కూడా దాదాపు ప్రతి విలేజ్ నుంచి కాకుండా మండలం నుంచి కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు ఇక్కడ రావడం, వాళ్ళు కోరికలు మొక్కులు నెరవేర్చుకోవడం, కోరికలు నెరవేరాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ రావడం, జాతరకు అటెండ్ కావడం. అదొకటే కాకుండా ప్రతి ఇంటికి ఒక ఆడపడుచు వచ్చినట్టు ప్రతి ఇంటికి పెళ్లి జరిగితే ఎలా విధంగా వస్తారో ప్రతి విలేజ్లలో ప్రతి ఇంటికి ఆడబిడ్డలు, అన్నలు, చెల్లెలందరూ కలుసుకొని విదేశాల్లో ఉన్న, రాష్ట్రాల్లో ఉన్న, ఉద్యోగరీత్యా ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి కలిసి దేవుని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని దేవుడి పాత్రకు ఉంటారు కాబట్టి మన్ననలు పొందుతున్నారు కాబట్టి ప్రతి సంవత్సరం జాతరకు కంపల్సరీ హాజరవడానికి ప్రయత్నిస్తారు, వస్తారు.
ప్రస్తుతం భక్తులు వేరే దేశాల నుంచి కానీ వేరే రాష్ట్రాల నుంచి కానీ వస్తున్నారు అంటున్నారు.
అవును,
మరి మీ సొంత విలేజ్ లోనే ఈ దేవుడు కొలువై ఉన్నాడు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఈ మా దగ్గర దేవుడు కొలేందుకు మేము చాలా ఆనందిస్తున్నాము. ఈ ఈ ప్రాంతంలో జన్మించినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. దేవుని బాగా దగ్గరలో, అతి దగ్గరలో ఉండి దర్శించుకుంటున్నాము కాబట్టి మేము చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాము. కావున ప్రతి సంవత్సరం దేవుని మేము దర్శించుకుంటాం. చిన్న పిల్లలకు మా తాత తండ్రులు కానీ ముత్తాతల నుంచి దర్శించుకుంటున్నారు. అదే విధంగా మేము మా కుటుంబ సభ్యులు ఇక ముందు కూడా జరిగే తరాలు కూడా దర్శించుకుంటాం.
ఈ 7 రోజులు జరిగే రథోత్సవంలో కుటుంబ సభ్యులతో పాల్గొంటారా లేకపోతే వచ్చి వెళ్ళిపోతారా?
చాలా మంది 78% మంది కుటుంబ సభ్యులతో పాల్గొంటారు, 100% వస్తారు. కొందరు దూర ప్రాంతాలకు వచ్చిన వాళ్ళు చుట్టుప్రాంత రకాల ప్రాంతాల్లో బస చేసి వంట చేసుకొని దేవుడి దర్శనానికి భోజనాలు చేసి ఒక రాత్రి నిద్ర చేయడం ఆనవాయితీ కూడా కొందరు ప్రజల్లో ఉంది. కొందరు నిద్ర చేస్తారు, కొందరు తలనీలాలు సమర్పిస్తారు, కొందరు వివిధ మొక్కులు సమర్పించుకుంటారు. ఓకే, ఇక్కడే కాకుండా దాతలు చాలా మంది దాతలు కోరుట్ల, మెట్పల్లి, జగిత్యాల కానీ వివిధ రకాల దూర దేశాల వాళ్ళు కూడా ఈ దేవస్థానానికి దాతలు ఉన్నారు. వారి
వన జాతర కూడా జరుగుతుందని చెప్పి విన్నాం. ఇక్కడ వచ్చేసి వంటలు చేసుకొని సరదాగా సందడిగా ఇప్పుడు మేము చూస్తున్నాము. అక్కడ ఫోటోలు సెల్ఫీలు దిగుకుంటూ దేవుడి దగ్గర సందడిగా ఉన్నారు. వాళ్ళ ఆనందాలు చూస్తుంటే మాకు కూడా విచిత్రంగా అనిపిస్తుంది. మరి మీ కుటుంబంతో ఇక్కడ అలానే సెలబ్రేషన్ చేస్తారు, మరి దగ్గరలో ఉన్నారు కదా, మరి చేస్తారా చేయరా అని చెప్పి మీ మాటలు.
మేము కూడా సమయ సందర్భాన్ని బట్టి ఇక్కడ సెలబ్రేషన్ చేస్తాం కాబట్టి రిలేషన్ ఎక్కువ రావడం వల్ల మా ఇంటి దగ్గర ఎక్కువ కేటాయిస్తూ ఉంటాం కాబట్టి మిత్రులతోని మా చుట్టాలతోనే ఉంటే ఎక్కువ ఉంటాం కాబట్టి ఇక్కడే కాకుండా ఒక జాతర సందర్భం కాకుండా ప్రతి గురువారం కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ లక్ష్మణ టెంపుల్ దగ్గర యాత్రికులు కానీ భక్తులు చాలా మంది వస్తూ దేవుని దర్శనం చేసుకుంటూ వన భోజనాలు చేసుకుంటూ మొక్కులు చెల్లించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇది పురాతన కాలంలో ఉన్న దేవస్థానం కాబట్టి దీనికి ప్రశస్తి ఉంది కాబట్టి ప్రతి భక్తులు చాలా దూరంకి వెళ్ళి వచ్చి దేవునికి మొక్కులు సమర్పించుకుంటారు.
గత వారం రోజులుగా సందడి కనబడుతుంది. మరి ఒకటేసారి ఈ రోజుతో మరి ఆ లక్ష్మీనరసింహస్వామి యొక్క 7 రోజుల రథయాత్రతో ముగిసిపోతుంది. మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ అంటే గ్రామ ప్రజలకు?
ఈ జాతర అయిపోదాకా మాకు చాలా కొంచెం బాధ కనిపిస్తుంది. మళ్ళీ సంవత్సరం ఎప్పుడు వస్తుంది, మళ్ళీ జాతర ఎప్పుడు చూస్తాం, ఏ రథోత్సవం ఎప్పుడు ఎలా ఉంటుంది అనే ఉద్దేశంతో ఎదురు చూస్తూనే ఉంటారు ప్రతి భక్తులు. వీలస్తులు ఐదో నెల వస్తుందంటే కళ్ళలో వస్తువులు వేసుకొని జాతర వస్తుంది, జాతర వస్తుంది, సందడి సందడిగా ఉంటుంది ప్రతి భక్తులకు. చుట్టాలలో వెళ్ళి షాపింగ్ చేయడం, బట్టలు తెచ్చుకోవడం, పిల్లలకి చేయడం, రకరకాల చేసుకుంటూ దేవుని దర్శనం చాలా సంతోషంగా చేసుకుంటారు ఇక్కడ భక్తులు.
అంటే గత సంవత్సరానికి ఇప్పుడున్న సంవత్సరానికి ఏదైనా తేడా కనబడుతుందా ఈ భక్త జనంలో?
పోయిన సంవత్సరానికంటే ఈసారి జనం ఎక్కువ ఫ్లోట్ ఎత్తున్నారు. వాతావరణం కూడా అనుకూలంగా ఉంది. పోయినసారి కంటే పోయినసారి మే ఫస్ట్ వీక్ లో వచ్చింది కాబట్టి చుట్టుపక్కల వాళ్ళకు వ్యవసాయ పనులు తీరగా కొందరు వడ్లు చేతికి రాక పంటలు చేతికి కొందరు రాలేకపోయారు. ఈసారి అందరి వడ్లు చేతికి వచ్చి కల్లాలు అయిపోయి ఉన్నాయి కాబట్టి భక్తులు ఎక్కువ అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు, పాల్గొనొచ్చని కూడా అనుకుంటున్నాం మేము.
అంటే ఇంకా ఇంకా ఏమైనా చెప్పగలుగుతారు?
ఏమన్నా సంతోషం, దేవుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. జై శ్రీమన్న, జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, నమో Lakshmi Narasimhaswamy.
Thank you, thank you.
కళ్యాణ మహోత్సవానికి, రథ మహోత్సవానికి పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. మరి వారి మాటల్లోనే బ్రహ్మోత్సవాల వేడుకలు వారు వచ్చారు కదా, మరి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి.
ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ధర్మపురి ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఈ కిలా వనపర్తి, బొట్ల వనపర్తి లక్ష్మీ నరసింహస్వామి గారి యొక్క జాతర జరుగుతున్నది. ఈ జాతరకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి లక్ష్మీ నరసింహస్వామి గారి యొక్క ఆశీస్సులు పూర్తిగా ఉండాలని, లక్ష్మీ నరసింహస్వామి గారి యొక్క ఆశీస్సులు మాకు కూడా చెందాలనేటువంటి భావనలో మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా ఈ ప్రాంత ప్రజల పక్షాన మేము లక్ష్మీ నరసింహస్వామి గారిని దర్శించుకొని మేము ప్రార్థించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి హిందూ ధర్మాలని కాపాడే అటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రతి భారతీయులు, ప్రతి వ్యక్తి, ప్రతి హిందూ, ప్రతి ఒక్కరికి మేము మా తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి మందిరాలని, ప్రతి దేవస్థానాలని పూర్తి స్థాయిలో భారత రాజ్యాంగం ప్రకారంగా కాపాడుతున్నటువంటి ఒక ఆలోచన భారతీయ జనతా పార్టీ భుజాన్ని వేసుకొని కొట్లాడుతుంది. కాబట్టి సనాతన ధర్మం ఉన్నంత కాలం, ఈ దేశంలో ప్రజలు ఉన్నంత కాలం, ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ బాంధవులందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సుభిక్షంగా ఉండాలని మేము దేవుని దగ్గర మా యొక్క మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఏమైనా కానీ ప్రతి ఒక్కరి మనోభావాలని, హిందూ మనోభావాలని కాపాడే అటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మేమందరము మేము ముందుకొచ్చి మేము కోరుతూ ఈ జాతరకు వచ్చిన ప్రతి ఒక్క భక్తులని వాళ్ళని ఆరోగ్యంగా, ఆనందంగా వచ్చినటువంటి వ్యక్తులు మళ్ళీ తిరిగి వారి వారి స్వగృహాలకు చేరుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ మరొక్కసారి లక్ష్మీ నరసింహస్వామి గారిని ప్రార్థిస్తున్నాము. ఈ పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలు సుభిక్షంగా ఉండాలని, ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని, పంటలు నిండుగా పండాలని, రాబోయే రోజులలో ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండి ఎలాంటి బాధలకు గురి కాకుండా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ మేము క్షేమంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది. కాబట్టి అంతే దేవుడు మాకు ఆశీస్సులు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎస్, ప్రస్తుతం మనతోని మరి దేవాలయం ఒక ఈవో గారు మనతో ఉన్నారు. మరి వారి మాటల్లోనే తెలుసుకుందాం. మరి ఈ 7 రోజుల రథోత్సవం మరి లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవస్థానం యొక్క ప్రతిష్టతల గురించి మరి భక్తులు ఎలా వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, ఒకసారి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ పేరు?
కాంతారెడ్డి, దేవస్థానం ఈవో. శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కిలవనపర్తి, ధర్మారం మండలం, పెద్దపల్లి జిల్లా యందు పురాతనంగా ఒక 600 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసినటువంటి దేవాలయం. ఈ దేవాలయంకు వచ్చే భక్తుల విశ్వాసం ఏంటంటే ఏదైతే వారు కోరుకున్న కోరికలు నెరవేరుతాయనే విశ్వాసంతో, నమ్మకంతో ఇక్కడికి వచ్చి వారు మొక్కులు చెల్లించుకొని వారు తరిస్తున్నారు. ఈ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా తేదీ 17/5/2024 నుండి మన 24/5/2024 వరకు అత్యంత వైభవోపేతంగా ఈ లక్ష్మీనరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా 19/5 నాడు స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజు చివరి రోజున స్వామివారిని ఉదయమే ఉదయపూర్వము ఆ రథ హోమము అలాగే రథబలి కార్యక్రమం నిర్వహించి ఆ స్వామివార్లను రథంపై వేంచేయించడం జరిగింది. ఉదయం నుండి అత్యధిక సంఖ్యలో భక్తులు చాలా దూర ప్రాంతాల నుండి మన ఉమ్మడి కరీంనగర్ జిల్లానే కాకుండా ఆదిలాబాద్, నిజామాబాద్,
అంటే ఎంతమంది వచ్చారనుకుంటారు? అంటే గత సంవత్సరానికి ఇప్పుడున్న సంవత్సరానికి అంత భక్తులు పెరిగారు అనుకుంటున్నారా, లేకపోతే అదే లెవెల్లో వస్తారు అనుకుంటున్నారా?
గత సంవత్సరంకు ఇప్పుడు భక్తుల సంఖ్య పెరిగిందని మేము అనుకుంటున్నాము. గతంలో ఏమిటంటే ఈ వైశాఖ మాసం, మే మాసంలో మొదటి వారమే రావడం జరిగింది గతంలో. ఈసారేమో చివరి వారంలో రావడం జరిగింది. కొంచెం రైతులకు కూడాను అన్ని అంటే వారి పంటలు అవి అన్ని పూర్తిగా పనులు ముగించుకొని ఉన్నారు. అందువలన కూడా ఈ స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు అత్యధిక సంఖ్యలోనే ఉంటారని భావిస్తున్నాము. సుమారు మనకు ఈ యొక్క 40 నుంచి 50 వేల పైననే స్వామివారిని దర్శించుకుంటారని మేము భావిస్తున్నాము.
అంటే ఇక్కడ ప్రజలకు ఎక్కువ నమ్మకం ఉంది. ఏంటి అని అంటే లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవంకి ఖచ్చితంగా రావాలి, కానీ చివరి రోజు మాత్రం ఈ రథోత్సవంలో ఖచ్చితంగా పాల్గొంటామని అంటున్నారు. ఎందుకు స్పెషాలిటీ ఏంటి?
స్వామివారిని ముఖ్యంగా ఏమిటంటే ప్రతి సంవత్సరము మూల విరాట్ స్వామివారిని దర్శించుకుంటారు. కానీ ఈ రోజు ఏమిటంటే స్పెషల్ గా ప్రత్యేకంగా స్వామివారి రథం పైన ఉండి ఆ స్వామిని రథం మీద దర్శించుకోవడం చాలా విశేషం ఉంటుంది. అందులో అంటే పురాణంలో భాగంగా మా అర్చక స్వాములు పూర్తిగా చెప్తారు, నేను చెప్పలేకపోతున్నా. కానీ అది విశిష్టం కాబట్టే రథం మీద దేవుణ్ణి దర్శించుకోవడం విశిష్టంగా భావించి అత్యధిక సంఖ్యలో ఈ రోజు స్వామివారిని దర్శించుకోవాలి అని వస్తుంటారు.
అంటే ఈ చుట్టుపక్కల గ్రామాలే కాదు, జిల్లాలే కాదు, వేరే దేశాల నుంచి వెళ్ళి కూడా, వేరే రాష్ట్రాల నుంచి వెళ్ళి కూడా ప్రజలు తండోపతండాలుగా వస్తారని చెప్పి చెప్తున్నారు. నిజమేనా అది?
స్వామివారి ఏదైతే మన కొన్ని గత 20-100 సంవత్సరాల నుంచి అనుకున్న తరతరాలుగా వారి వంశస్థులు వాళ్ళు వస్తూనే ఉంటారు. వాళ్ళు ఇప్పుడు విదేశాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏదో మొక్కులు ఉంటే చేస్తే కంపల్సరీ స్వామివారి రథం మీద స్వామివారిని దర్శించుకొని మొక్కుబడి పెట్టుకోవాలని అట్లాంటి వాళ్ళు మొక్కుకున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకు ఇక అది వీలు చేసుకొని తప్పకుండా ఎక్కడ ఉన్నా కానీ వచ్చి ఆ స్వామివారి మొక్కులు చెల్లించుకొని వెళ్తుంటారు.
అంటే మొక్కులు చెల్లించుకుంటే తప్పకుండా కోరికలు నెరవేరుతాయని చెప్పి కూడా ప్రజలు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే వాళ్ళ వాయిస్ తీసుకున్నాము, వాళ్ళు చెప్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఈ కిలవనపర్తిలో ఉన్న ఈ ప్రజలు కానివ్వండి, ఈ అర్చకులు కానివ్వండి, ఈ యొక్క ఈవోగా ఉన్నారు కదా, మీ మనసుకి ఎలా అనిపిస్తుంది?
ఈ లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానం వద్ద నేను కూడా సుమారు అంటే ఇది రెండో జాతర నాది. ఇలాంటి మేము గతం నుంచి కూడా మాకు తెలిసినదే. ఈ దేవాలయం విశిష్టం ఏమిటంటే స్వయంభూ వెలిసినటువంటి లక్ష్మీనరసింహ స్వామి దేవస్థానం దగ్గర భక్తులు కోరుకునే కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అనే విశ్వాసం ఇక్కడ ప్రగాఢంగా ఉన్నది. అది భక్తులకు కాదు అందరికీ కూడాను వాస్తవం అది. అట్లా అవుతూనే ఈ రోజు మీరు అందరు చూస్తున్నారు, ఇంత పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడ ఉన్నారంటే వారికి ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళంతా మళ్ళీ స్వామివారిని వచ్చి మొక్కుకొని స్వామి మొక్కుబడులు చెల్లించుకొని వెళ్తున్నారు. కాబట్టి ఈ లక్ష్మీనరసింహ స్వామి బ్రహ్మోత్సవాల రథోత్సవంలో విశేషంగా భక్తులు ఇంకా పాల్గొని ఆ స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
Thank you అండి. అయితే మరి ప్రస్తుతం మనతోని దేవాలయం మరి బొట్ల వనపర్తి కిలవనపర్తి యొక్క దేవస్థానం యొక్క పూర్వీకులు పూర్వం నుంచి వెళ్ళి ఇక్కడ అర్చకులుగా మరి భక్తులకు సేవ చేస్తూ దేవుడి సేవలో పాల్గొని ప్రజలకు సూచనలు ఇస్తున్న మరి సీనియర్ మరి అర్చకులు మనతో ఉన్నారు. ఒకసారి వారి పేరు తెలుసుకొని వారి మాటల్లోనే ఒకసారి తెలుసుకుందాం. పేరు?
రామాచార్యులని, కొండపాక రామాచార్యులు. మా సమీపం నిట్టూరు. మా పూర్వీకులు, మా తాతలు తండ్రులు కూడా ఇక్కడ చేశారు. నేను కూడా దాదాపు 40 సంవత్సరాలుగా యొక్క ఇక్కడికి
40 సంవత్సరాలు మీరే చేస్తున్నారా? మీ పూర్వీకులు కూడా చేస్తున్నారు?
మా పూర్వీకులు అందరూ చేశారు. నేను దాదాపు 40 సంవత్సరాలుగా యాజకాలు, వివాహాలు, మా తాతగారు, మా పాపలాచార్యులు, మా నాన్నగారు వారు కూడా ఇక్కడ యాజకం చేశారు.
మీ తండ్రి గారు తాతగారు కూడా ఇక్కడే చేశారా?
ఇది పరంపరగా వస్తున్నటువంటి చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఆధ్యాత్మిక యొక్క కేంద్రంలో ఈ యొక్క కొన్ని నరసింహ స్వామి టెంపుల్స్ ఉన్నాయి. అందులో ఇక్కడ వనపర్తి ఒకటి, దేవునిపల్లి ఒకటి, పెద్దాపురం అనేటువంటిది చాలా ప్రసిద్ధమైనటువంటి దేవాలయం.
40 సంవత్సరాల క్రితం ఉన్న దేవస్థానం ప్రస్తుతం ఇప్పుడున్న దేవస్థానం తేడా చెప్పగలుగుతారా?
చాలా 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 తెలియదు. అంతకుముందు మెట్లు ఉండేది, అంత బురద సమయం ఉండేది, ఇసుక బండలు రాళ్ళు ఉండేది. అప్పటికిప్పటికి చాలా యొక్క దిన దినాభివృద్ధిగా వచ్చి బాగా పేరుకొస్తుంది.
అంటే ప్రజలు కూడా తండోపతండాలుగా వస్తున్న భక్తులు కూడా పెరుగుతున్నారు, ఇక్కడ దైవాన్ని నమ్ముతున్నారు అంటున్నారు.
చాలా సంతోషం వస్తుంది. నమ్మడంతోనే ఇంత ఇక వైభవంగా ఆ స్వామి యొక్క ప్రాశస్త్యం చాలా గొప్పగా అదవుతుంది అందరిగా.
ప్రస్తుతం ఆ కళ్యాణ మహోత్సవానికి ఈ రథంకి ఏదన్నా స్పెషాలిటీ ఉందంటారా?
అయితే కళ్యాణానికి ఈ యొక్క బ్రహ్మోత్సవాలు 5 రోజులు 7 రోజులు ఉంటాయి. అందులో విశేష కళ్యాణానికే ఎక్కువ వస్తారు. కళ్యాణానికి వస్తుంది, తర్వాత రథోత్సవానికి. ఇక రోజు మాత్రం ఈ యొక్క హోమం ఉంటుంది. ఉదయం బలిహరణము, మంచి సేవతోని మంచి భజనలు చేస్తూ మంచి వైభవంగా పాటలు, భక్తి పాటలు పాడుతూ ఈ యొక్క బలిహరణం చేస్తూ
ఎప్పటి వరకు ఈ రథోత్సవం జరుగుతుందంటారు?
ఈ రోజు వరకే సాసాంతం.
అంటే ఏ టైం వరకు?
ఏ టైం అంటే ఇప్పటి వరకు 12 1 గంటకు అయిపోతుంది. తర్వాత పూర్ణాహుతి అనేటువంటిది ఉంటుంది. సాయంకాలం నాగబలి అంటారు, పుష్పయాగం అంటారు.
నాగం
మన వాళ్ళు నాగెల్లి నాగెల్లి అంటారు చూడండి, ఆ ప్రకారంగా నాగబలి, నాగ పుష్పయాగం అంటారు.
ఆ పుష్పయాగం వరకు కూడా మరి ఈ భక్తులు అలానే ఉంటారా లేకపోతే వెళ్ళిపోతారు?
స్వామి అట్లా లేకుంటే కొంతమంది మాత్రం అక్కడ వెళ్ళి వాళ్ళ యొక్క భక్తులు నెరవేర్చుకొని వెళ్ళిపోతుంటారు. కొంతమంది స్థానికులే కానీ వేరే వాళ్ళు ఆ యొక్క పుష్పయాగంలో పాల్గొంటారు. తర్వాత గ్రామం బలి ఉంటుంది. ఈ గ్రామ బలితోని ఈ యొక్క కార్యక్రమం ఆశాంతం.
ఈ రథోత్సవంలో ఎక్కువ శాతం మేము విన్నాము, అధికారులే కాదు, నాయకులే కాదు, సెలబ్రిటీలు కూడా వస్తారని చెప్పి ఇక్కడికి మేము విన్నాం.
సార్
అది నిజమే అంటారా?
చాలా సంతోషంగా చాలా గొప్పమైనటువంటిది. ఇప్పుడు ఈవో గారు చెప్పినట్టుగా ఎంత ఆయనకు కూడా ఉత్సాహంగా వారు కూడా ఈ యొక్క ఎంత ఇచ్చే కూడా వారు కూడా పాల్గొంటున్నారు. ఇప్పుడు ఇందాక ఆ హోమంలో కూడా పాల్గొన్నారు. అంటే వారి భక్తి ఉన్నది కాబట్టి అందులో ధర్మాదాయ శాఖ సగం వాళ్ళకి అన్ని పర్ఫెక్ట్ గా తెలిసి ఉంటాయి.
ధర్మాదాయ శాఖ వాళ్ళకు అటువంటి యొక్క మంచి యొక్క తప్పకుండా ఉంటుంది.
ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఎక్కువగా కిలవనపర్తి, ఈ బొట్లవనపర్తి, ధర్మారం మండలం కానివ్వండి, ఇక్కడ ప్రజలు మాకు ఏం చెప్తున్నారు అని అంటే ఇది స్పెషాలిటీ కాదు, మాకు ఇది ఒక ఆనవాయితీగా వచ్చే ఒక మా ఇంట్లో పండుగ అని చెప్తున్నారు. మీరు ఎలా చెప్తారు?
అంతే, చాలా సత్య. ఇప్పుడు ఎవరైతే పండుగ దసరాకు ఆడబిడ్డలు ఎట్లాగా ఇళ్ళకు బతుకమ్మ పండుగ అని ఎట్లా వస్తారో, ఈ యొక్క గ్రామ చుట్టూ గ్రామంలో కూడా వాళ్ళ ఆడబిడ్డలు వాళ్ళ బంధు సమూహములన్నీ కూడా వచ్చి రెండు కార్యములు స్వకార్యము స్వామి కార్యాన్ని నెరవేర్చుకుంటారు. అక్కడ ఇంట్లో తల్లిదండ్రులను వాళ్ళను కూడా చూసినట్టుగా స్వామి వారి యొక్క దర్శనంగా ఉండి వాళ్ళ మొక్కులు తప్పకుండా ఎవరైనా కూడా ఆ మొక్కులు ప్రారంభిస్తుంటారు. ఈ యొక్క కొందరు తిరుపతి దేవస్థానం లాగా వాళ్ళ యొక్క వెంట్రుకలు కూడా కేశఖండ.
ఎస్, ప్రస్తుతం మనతో ధర్మారం మండలం ఎంఆర్ఓ గారు ఉన్నారు. మరి వారి మాటల్లోనే ఇక్కడ ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన బ్రహ్మోత్సవాల గురించి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు?
నా పేరు రజిత, నేను తహసీల్దార్ ధర్మారం. మనకు గత వారం రోజులుగా కిలావనపర్తి గ్రామం, ధర్మారం మండలంలోని కిలావనపర్తి గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి జాతర జరుగుతుంది. దీనికి చుట్టుపక్కల 10 గ్రామాల వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క భక్తులను, మొక్కులను స్వామివారికి చెల్లించుకుంటున్నారు. ఈ క్రమంలో ఈరోజు రథోత్సవం జరిగింది. దీనికి చుట్టుపక్కల పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చారు. దీనికి మనకు పోలీస్ సిబ్బంది కూడా చాలా బాగా బందోబస్తు నిర్వహిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ జాతర నిర్వహిస్తున్నారు. కావున భక్తులందరూ తమ యొక్క మొక్కులను చెల్లించుకొని జాతరను ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ భక్తులను చూస్తుంటే మీకు ఎలా ఆనందంగా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం ఈ ఎండాకాలంలో వచ్చేటువంటి ఇంత ఎండల్లో అయినా కూడా భక్తులందరూ వాళ్ళ యొక్క స్వామివారిని దర్శించుకోవడానికి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది.
Thank you so much. మనతో పెద్దపల్లి సిఐ గారు ఉన్నారు. మరి వారి మాటల్లోనే ఇక్కడ దేవస్థానంలో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎలాంటి బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారో మరి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
ఈరోజు ఈ లక్ష్మీ నరసింహస్వామి జాతర సందర్భంగా మా పోలీస్ శాఖ తరఫున మేము ఈ ప్రజలకు సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. బందోబస్తు పరంగా మేము పార్కింగ్ గురించి ఈ ప్రజలు నిత్యం ప్రజలు వచ్చే ప్రజలకి పార్కింగ్ ప్రదేశము మరియు క్యూ లైన్ వద్ద అన్ని చోట్ల బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మా పెద్దపల్లి సబ్ డివిజన్ తరఫు నుండి సుమారు 60 మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. మా ప్రజలకు మేము భక్తులకి మా పోలీస్ శాఖ తరఫున కోరే ఏంటంటే ప్రజలు భక్తులు క్యూ లైన్ పాటించవలసిందిగా, అలాగే మేము పోలీస్ శాఖ సూచించిన ప్రదేశాల్లో పార్కింగ్ ప్రదేశాల్లో వాహనాలు నిలపవలసిందిగా, అలాగే వాళ్ళ వస్తువులు, భక్తులు ఇక్కడికి వచ్చే భక్తులు వాళ్ళ వస్తువులని వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అందరికీ ఇక్కడికి వచ్చే భక్తులందరికీ దేవుణ్ణి సంతోషంగా దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మీ పోలీసు వారు ఇచ్చే సూచనలు పాటించవలసిందిగా కోరుకుంటున్నాము. Thank you.
ఇవాళ చివరి ఘట్టం కావడంతో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. మీరు ఎలాంటి చర్యలకు పాటిస్తున్నారు? ఇంకా భక్తులకు ఎలాంటి సూచనలు ఇవ్వదలుచుకున్నారు?
భక్తులకు ఏంటంటే మెయిన్గా భక్తులందరూ సంయమనం పాటించాలని, ప్రతి ఒక్కరూ క్యూ లైన్ పాటించవలసిందిగా, ఎక్కడైతే మేము వాహనాలు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పెట్టకుండా ఎక్కడైతే పార్కింగ్ ప్రదేశం ఏర్పాటు చేసామో అక్కడే పాటించవలసిందిగా కోరుచున్నాం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఈ కంట్రోల్ రూమ్ వద్ద మాకు వచ్చి మమ్మల్ని సంప్రదించవలసిందిగా చెప్తున్నాం. Thank you.
Thank you. Thank you. ఏ ఊరు? ఇప్పుడు ఇవాళ రథ మహోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ.
ఈ దేవస్థానం యొక్క ప్రస్థానం గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
అంటే రీసెంట్ గా మ్యారేజ్ అయింది, నాకు అసలు తెలియదు.
ఓకే.
నేను ప్రతి సంవత్సరం జాతరకైతే
అంటే కానీ
ప్రతి
20 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా వస్తాను.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తుంది?
20 ఇయర్స్.
20 ఇయర్స్ నుంచి. మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ సందడి చూస్తుంటే?
టెన్షన్ అవుతుంది. అంటే చాలా మంది వస్తారు, దేవుణ్ణి నమ్ముకుంటారు, వాళ్ళ కోరికలన్నీ తీర్చి అని నమ్ముకుంటారు.
దూర ప్రాంతాల నరేష్ నాది పుట్లాల ఇక్కడే.
మీ ఊరు? ఇక్కడే. మీరు ఎలా అనిపిస్తుంది ఇక్కడ రథోత్సవం సందర్భంగా?
చాలా బ్రహ్మాండంగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం మేము. మా సొంతూరు ఇదే బొట్లాలపర్తి. చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇంత ఎండలో కూడా చాలా మంది వచ్చారు. మేము కూడా గోదావరి నుంచి, మేము గోదావరి ఉంటాం. మా సొంతూరు ఇదే. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నాం.
ఈ ఎప్పుడూ లేని విధంగా చాలా సందడిగా భక్తులందరూ ప్రజలు కానివ్వండి ఇంత సమ్మర్ లో కూడా ఉన్నారు కదా, ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయమ్మా. అప్పటికంటే ఇప్పుడు కూడా ఇంకా చాలా చేంజ్ అయింది, బాగా నడుస్తుంది. బాగా మంది కూడా చాలా మంది అప్పుడు తక్కువ వచ్చారు, ఇంక ఇప్పుడు చాలా మంది ఎక్కువ వచ్చారు.
Okay, thank you. ప్రస్తుతం మనతో దేవస్థానం మాజీ చైర్మన్ గారు ఉన్నారు. చెప్పండి సార్, మీ పేరు?
ఠాకూర్ హనుమాన్ సింగ్. నేను
ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఇవాళ చివరి ఘట్టం కదా, రథోత్సవం గురించి ఎలా అనిపిస్తుంది, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
ఈరోజు స్వామివారి బ్రహ్మోత్సవంలో భాగంగా ఆఖరి రోజైనా ఈరోజు రథోత్సవం జరుగుతుంది. రథోత్సవం సందర్భంగా స్వామివారిని ఉదయపూర్వం 5:42 స్వామివారిని రథం పైకి ఎక్కించడం అయినది. అప్పటి నుండి భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకుంటున్నారు. దాదాపు ఆదిలాబాద్, చంద్రాపూర్, మహారాష్ట్ర, ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ఈ జిల్లాల నుంచి అధికంగా భక్తులు వచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు.
ఇట్టి కార్యక్రమాన్ని ఈఓ గారు అతి ఘనంగా నిర్వహిస్తున్నారు.
ప్రస్తుతం ఎంతమంది వచ్చే అవకాశం ఉంది, ఎంతమంది వస్తున్నారు? జనసందం చాలా బాగా ఎక్కువ ఉంది కదా.
ఈ ఇట్టి రథోత్సవానికి భక్తులకు, ఊరి గ్రామ ప్రజలకు అందరికీ పనులు తీరి సంతోషంగా సుఖ సంతోషంగా ఉన్నారు. ఇట్టి కార్యక్రమానికి ఇప్పటికే 20 నుంచి 30 వేల మంది భక్తులు స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఇంకొక 50,000 మంది వస్తారని మేము అంచనా వేస్తున్నాము.
అమ్మాయి ఇట్లా పోరాదు, ముందుకు వెళ్ళిపోవాలి, ఇట్లా పోరాదు.
గత 5-6 సంవత్సరాల అనుభవంతో నేను మాజీ చైర్మన్ గా నేను నా అంచనా చెప్తున్నాను.
ఓకే అండి, thank you.